ఆర్టీజీఎస్ ప్రభుత్వ కార్యక్రమాలపై సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ప్రభుత్వ కార్యక్రమాల అమలు, ప్రజల్లో ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల ఆదరణపై అధికారులతో ఆయన చర్చించారు. ప్రభుత్వ పనితీరు, ఆర్టీసీ, విద్య, వైద్యం, ఇతర అంశాల పనితీరుపై వచ్చినటువంటి నివేదికలపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. హౌసింగ్ ప్రోగ్రాంపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. అందరికీ ఇళ్లకు సంబంధించినటువంటి ప్రజా అభిప్రాయం, టిడ్కో ఇళ్లపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. ఆర్టీజీఎస్ ప్రభుత్వ కార్యక్రమాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వ కార్యక్రమాలు అమలు మరియు ప్రజల్లో ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాల ఆదరణపై అధికారులతో ఆయన చర్చించారు. ప్రభుత్వ పనితీరు, ఆర్టీసీ, విద్య, వైద్యం, ఇతర అంశాల్లో పనితీరుపై వచ్చినటువంటి నివేదికలపై సీఎం చంద్రబాబు సమీక్షించారు. హౌసింగ్ ప్రోగ్రాంపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. అందరికీ ఇల్లుకు సంబంధించి ఇక ప్రజా అభిప్రాయం, టిడ్కో ఇళ్లపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
సాయిరామ్, thank you. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొన్ని ప్రభుత్వ శాఖల తీరుపై కూడా ఈరోజు ప్రధానంగా సచివాలయంలో జరిగిన సమీక్షా సమావేశం నిర్వహించారు. అయితే ఈ సమావేశంలో ప్రధానంగా ఆర్టీజీఎస్ అలాగే ప్రభుత్వం చేపడుతున్న వివిధ కార్యక్రమాలపైన కూడా ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూడా సంబంధిత అధికారులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి ఆ కొలుసు పార్థసారథితో పాటు ఇతర అధికారులు కూడా ఈ కార్యక్రమంలో సమీక్షా సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ప్రభుత్వ కార్య కార్యక్రమాల అమలు, ప్రజల్లో ప్రభుత్వ కార్యక్రమాల పథకాల ఆదరణపై కూడా సీఎం చంద్రబాబు నాయుడు అధికారుల ద్వారా కూడా ఆరా తీశారు. అంటే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజ ప్రజలు ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్న అంశంపై కూడా అధికారుల ద్వారా కూడా సమాచారం సేకరించారు. అంటే ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ పథకాల పట్ల ప్రజలు ఎంతవరకు సంతృప్తి స్థాయిలో ఉన్నారు, వాళ్ళకు ఎలాంటి సమస్యలు ఉన్నా క్షేత్రస్థాయిలో తదితర అంశాలపైన కూడా చర్చించారు. ప్రధానంగా ఆ ప్రభుత్వ పనితీరు, ఆర్టీసీ, అలాగే విద్యా, వైద్యము, ఇతర అంశాల్లో పనితీరుపై వచ్చిన నివేదికలపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష సమీక్ష చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న హౌసింగ్ ప్రోగ్రాం పై కూడా సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఇప్పటికే పెండింగ్ లో ఉన్న ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు సంబంధిత హౌసింగ్ అధికారులను కూడా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కూడా హౌసింగ్ అండ్ ఐఎన్పీఆర్ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి కూడా ప్రస్తుతం హౌసింగ్ ప్రోగ్రాం పై జరుగుతున్న ఒక నివేదికను కూడా సీఎం చంద్రబాబు నాయుడుకు వివరించారు. అయితే ఖచ్చితంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఇల్లు అందే విధంగా కూడా పక్కా ఇల్లు ఉండాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఏదైతే టిడ్కో ఇళ్లకు సంబంధించి కూడా మొత్తం పూర్తి వివరాలు సేకరించారు. టిడ్కో ఇళ్లను త్వరితగతిన నిర్మించి ఆ లబ్ధిదారులకు కేటాయించేలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు ఆ అధికారులకు ఆదేశించారు. Sairam.
Right, thank you Srinivas.